హలో గాయ్స్, హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. ఇవాళ అనుకోకుండా అనుకోకుండా పాటలు పెట్టకు, నాది పోతుంది. అనుకోకుండా అనుకోకుండా ఒకటి అవుతుంది ఇప్పుడు టైం మధ్యాహ్నం.
పెట్టలే కదా.
మనం ఇప్పుడు కొమరెల్లి, yadagirigutta, కుదిరితే swarnagiri చూసుకొని మళ్ళీ కరీంనగర్ వచ్చేద్దాం. ఇవాళ ఎందుకు ఇంత లేట్ అని అంటే ఇది ప్లాన్డ్ కాదు, అన్ప్లాన్డ్. ఇది ప్లాన్డ్లో ఉంది కానీ ఇవాళ లేదు. ఇద్దరికిద్దరు ఫ్రీ ఉన్నారని ఇవాళ వెళ్తున్నాం. హలో చెప్పు ఆశీష్.
హలో.
హలో. పాపం మంచోడు, ఎప్పుడు ఎక్కడికి తీసుకోమంటే అక్కడ తీసుకోవచ్చు, చాలా మంచోడు.
తీసుకపోతేనే మంచోళ్ళు ఉంటారు, వద్దంటే కొంచెంలే.
వద్దంటే కొద్దిగా కాదు.
అదే మళ్ళీ చెప్పినట్టు విన్నామా అంటే మంచోళ్ళే, లేకపోతే
ఓకే గాయ్స్, పదండి వెళ్దాం మనం కొమురవెల్లి, yadagirigutta, swarnagiri. మేకప్ వేసుకోలేదు, చెమట పడుతుంది, మేకప్ వేసుకోలేదు. Okay guys, let's start our journey. Baba ఎంత
ఎటు చూడు లోపలికి
మోక్ష మోక్ష ఉందా? ఫుడ్ ఉందా? ఫుడ్ ఉందా?
అది ఉంటుంది కదా, వాడుకోవచ్చు, ఏముంది. హరిత.
అవును కదనే. కర్రీ అండ్ కర్డ్ అవైలబుల్ అంట. ఇక్కడ వర్షం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, అక్కడ ఫుల్ పడుతున్నాయి ఆ కార్ వచ్చే దగ్గర.
ట్వంటీ కిలోమీటర్
అయ్యయ్యో ఎట్లా చూపించాలి, చినుకులు తెలుస్తుందిలే.
అన్నా.
ఇక్కడ దాకా నార్మల్గా ఉంది,
అదే అదే అదే.
ఇక్కడ నుంచి పొట్టు పొట్టు పడుతుంది ఇప్పుడు.
అన్నా.
ఇది ఎక్కడ మాస్టరా మామా,
అయ్యో, కన్నా
మళ్ళీ ఇక్కడ లేదు వర్షం. ఓన్లీ అక్కడ ఎన్ని మీటర్లు, పది మీటర్లు పడుతుందా వర్షం?
సిద్దిపేట
యాభై మీటర్లు.
యాభై మీటర్ల వర్షం పడుతుంది.
నిన్న అంటాను రా.
యాభై మీటర్ల రోడ్డుకు వరకే వర్షం పడుతుంది, ఇదంతా లేదు. మళ్ళా వింత వింత మాటలు.
రైల్వే ట్రాక్ ఉందా పైన?
ఇదేంది టన్నెల్?
రైల్వే ట్రాక్ ఉంది, అది సిద్దిపేటదే.
ఆహా, ఇది కొత్త రోడ్ అయితే.
లైన్.
అది వన్ ఫిఫ్టీ రూపీస్.
మరి ఇంకేముంటుంది?
డైరెక్ట్ ఉండదు కదా ఫ్రీగా.
టైం త్రీ థర్టీ అవుతుంది. యాక్చువల్లీ ఇక్కడ ట్వెల్వ్ టు త్రీ బంద్ అంట. మంచిగా దర్శనం అయింది, అర్చన చేపించుకున్నా, మంచిగా నాకు పసుపు నింపిండ్రు, చాలా మంచిగా అయింది దర్శనం. ఇప్పుడు మళ్ళీ మనం వెళ్తున్నాం yadagirigutta.
వర్షం పడుతుంది. టవర్ కూడా భలే ఉంది.
అసలు అక్కడ నుంచి ఓపెన్ అయినప్పుడే చూసేదండి, ఇటు పత్తే ఇటు పత్తి.
లెఫ్ట్ చూడు ఇంకెట్లా పని.
హలో గాయ్స్, వీడి దేకంది ఇక్కడ వేస్ట్ ఫెలో. బాయ్స్, అది జరగని కూడా జరుగుతలేదు. ఇది ఇంకా under construction.
No park.
It's four thirty in the evening. మనం వచ్చేసాము yadagiriguttaకి. ఇంకా కన్స్ట్రక్షన్ లోనే ఉంది. కోనేరు లాగా పార్క్ లాగా చేస్తున్నారు ఇక్కడ. ఇతర మతాల చిహ్నాలు ఉన్న వాహనాలకు అనుమతి లేదు. అమ్మమ్మని తీసుకొని రావాలి.
తీసుకొచ్చి ఒక చోట తీసుకుపోవాలి.
It's five eleven in the evening guys. మనం వచ్చేసినాం yadagiriguttaకు. ఇక్కడ పాటలు వస్తున్నాయి. స్ట్రైక్ పడితే వాయిస్ తీసేసి, అంటే ఇక్కడ తీసేసి నా వాయిస్ పెడతాను. జోష్నక్క కన్నిగా అంది ఇవాళ బర్త్డే. హ్యాపీ బర్త్డే జోష్నక్క అండ్ కన్నిగా. నువ్వు చెప్తావా బర్త్డే విషెస్?
నేను లైవ్లో చెప్పిన, ఫోన్ చేసి చెప్తా.
లైవ్లో చెప్తా.
హ్యాపీ బర్త్డే జోష్నక్క అండ్ కానీ
గుడి దగ్గర మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నాను.
అది main main temple. Evening six fifteen అవుతుంది. మా దర్శనం ఇక్కడ అయిపోయింది. అక్కడ కనిపిస్తుంది కదా ఇక్కడ ఈ చక్రం, అదంట. అప్పుడు చెప్పింది ఏంటంటే గుడి స్టార్ట్ చేసినప్పుడు సూర్యుడు ఎటెటు రొటేట్ అయితే, అంటే ఎటెటు తిరిగితే అటెటు రొ అటు అటు రొటేట్ అవుతుంది అని అన్నారు. అది ఆఫ్టర్ దర్శనం సీన్స్ ఇవి. ఎవరు ఫోన్ పట్టుకొని వాళ్ళు పోతున్నారు. టైం కాదు, మేము చాలాసార్లు వచ్చినాము. టెంపుల్ మొత్తం కన్స్ట్రక్ట్ కాకముందు కూడా వచ్చినాము, టెంపుల్ కన్స్ట్రక్ట్ అయినాక కూడా ఒక త్రీ టైమ్స్ వచ్చినాము. ఆల్మోస్ట్ ఎప్పుడు రాబుద్ది అయితే అప్పుడు, అంటే త్రీ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అట్లా వస్తుండే. లాస్ట్ ఇయర్ మొత్తం బ్రేక్ వచ్చింది కాబట్టి అన్ని తీర్థయాత్రలల్లో ఇది కూడా మా ఇది కూడా ఒక్కటనమాట మా లిస్ట్లో. ఇప్పుడు నెక్స్ట్ మనం, నేను ఎప్పుడు పోలేదు swarnagiri, అక్కడికి వెళ్తున్నాం. నైన్ వరకు అది కూడా క్లోజ్ అయిపోతుంది. వీకెండ్ వైబ్స్ అంతా ఇక్కడనే ఉంది, ఫుల్ జనాలు ఉన్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయ్యిండ్రు, ఫుల్ జనాలు అని ఏం కాదు కానీ ఓకే గుడ్ రష్. ఎందుకు బచ్చా ఎట్లా బచ్చా దర్శనం
ఎప్పటిలాగానే యాజ్ యూజువల్ మంచిగా అయింది.
చాలా మంచిగా అయింది. ఇప్పుడు ఎక్కడ తీసుకుపోతున్నావు నన్ను?
Swarnagiri temple, Swarnagiri temple.
పోయినాం ఎప్పుడైనా? అది ఓపెన్ అయింది రీసెంట్గా, కానీ మేము వెళ్ళలేని పరిస్థితుల్లో వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్తున్నాము. వెనక బచ్చాస్ లాఫింగ్ అట్ అస్, పిచ్చి బచ్చాస్.
అంత పెద్ద బోర్డ్. ఇక్కడ నుంచే వీళ్ళు అమౌంట్ స్టార్ట్ చేస్తున్నారు.
అటేముంటుంది ఇంకా కావాలి, అవుతుంది ఇంకా. మరి కమర్షియల్ డెవలప్ చేయడానికి ఇక్కడ గుడి ఎక్కడ ఉంటారా ముందు? పెద్ద పెద్ద బావి ఇది.
ఏం రష్ రా బాబు, త్రీ లైన్స్ పెట్టుకొని అక్కడ సెవెన్ థర్టీ మనం వచ్చేసినాం ఇప్పుడు swarnagiriకి. ఇక్కడ టెంపుల్ కొత్త మార్చ్ సిక్స్త్ రోజు అట్లా ఓపెన్ చేసిందంట ప్రాణ ప్రతిష్టాపన. చూస్తే ఏముందంటే ఇవాళ సాటర్డే వీకెండ్, ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వరకు రోడ్కి ఇటు సైడ్ అటు సైడ్ పార్కింగ్ టూ కిలోమీటర్స్ వరకు ఉంది.
మన కారు తీసుకొని ఇట్లా వెళ్ళిపోవాలి.
ఇవి స్టెప్స్, అవి స్టెప్స్, అవి స్టెప్స్ కింద నుంచి, ఇవి స్టెప్స్ కింద నుంచి.
సరే సరే బాయ్.
ఓం సర్వోభద్రవారణ్యో నమః, ఓం నవదుర్గాయో నమః, ఓం మహాకాళ్యో నమః, ఓం బ్రహ్మ విష్ణుశివాత్మికాయో నమః, ఓం త్రికాలజ్ఞానసంపన్నాయో నమః.
అందరికి మళ్ళా హలో. ఇంతకు ముందు కాదు, అప్పుడు గుడి దగ్గర చెప్పడం మర్చిపోయాను. ఇవాళ మా నాగశ్రీతన్, మా హైపర్ కిడ్ నాగశ్రీతన్ బర్త్డే కూడా. నాకు ముందు గుర్తుంది, గుడి లోపలికి వెళ్ళినాక ఆయన గుర్తొచ్చిండు, ఆయనకి విష్ చేయాలని. కానీ అప్పటికి మనకు ఫోన్ లేదు. మొక్కినప్పుడు ఆయన కోసం కూడా మొక్కినాం. మీరు మన ఛానల్ని ఫాలో అవుతుంటే మా కట్కూర్ వీడియోలు ఉంటాడు నాగశ్రీతన్. Happy birthday. ఇంకొక అప్డేట్, ఇక్కడ తెలంగాణ కిచెన్ అని కొత్త హోటల్ పడింది హైదరాబాద్ టు కరీంనగర్ హైవేలో, ఇక రాఘవేంద్ర వెజ్ పక్కన. ఇది మన కరీంనగర్ వాళ్ళదంట దోస్తులు. కంపల్సరీ అందరు వచ్చినప్పుడు ట్రై చేయండి ఒకసారి ఫుడ్. మేము ఇక్కడ నుంచి పార్సల్ తీసుకొని వెళ్తున్నాం ఇప్పుడు కరీంనగర్కి.
అదే ఇప్పుడు బీసీ సత్తన్న అంటారు, తెలంగాణ ఉద్యమంలో బాగా యాక్టివిస్ట్.
అదే మామయ్య చెప్పిండు, మామయ్య చెప్పిండు అంత బీసీ కమ్యూనిటీ దాని గురించి ఫుల్ తిరుగుతాడు.
మా అంతా స్టూడెంట్ వింగ్, వాళ్ళు సీనియర్.
కంటిన్యూస్ లారీలే డౌ పడతలే, ఆడ కనబడుతుంది. ఆడంతా గట్ అది ఆడోటి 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 కనబడుతుంది కానీ కంటిన్యూస్ లైన్ ఉంది అది.
హలో, టైం చూడలేదు, మళ్ళీ మనం బ్రేక్స్ తీసుకుంటూ వచ్చినాము.
చెప్పులు జారుతున్నాయి.
మెల్లగా వచ్చేసామండి at last to our home sweet home.
కనిపిస్తున్నామా అండి?
కనిపించిన వాళ్ళకు కనిపించినట్టు, వినిపించిన వాళ్ళకు వినిపించినట్టు. అవును, ఇక్కడ లైట్ వేయాలిగా.
టైం ఎంత అయింది? టైం ఎంత అయింది?
Time eleven twenty, eleven five, eleven ten,
six
eleven five.
జేబులో చేతికి వాచ్ పెట్టుకొని
చేతికి వాచ్ పెట్టుకొని టైం ఎంత అవుతుందని నన్ను అడుగుతున్నాడు దిస్ ప్రబుద్ధుడు.
Eleven five
eleven five అవుతుంది, మనం రీచ్ అయిపోయాం కరీంనగర్. నేనైతే అమ్మవారి లెక్కనే ఉన్నా
జీరో కొడితే అయిపోతుండే, జీరో కొడితే అయిపోతుండే.
ఇట్లా చూస్తే.
ఎంత కొట్టినాం మనకి?
బా, నా మొహం నాకు మంచిగా కనిపిస్తుంది ఇప్పుడు. ఇట్లా నేను ఉంటా. ఇప్పుడు చెప్పమ్మా, బర్త్డే విషెస్ చెప్పు అందరికి.
ఎవరికి?
కన్నిగానికి, జోష్నాకి,
హ్యాపీ బర్త్డే జోష్నక్క, హ్యాపీ బర్త్డే కన్నిగా, హ్యాపీ బర్త్డే నాగశ్రీతన్ బుడ్డి.
కన్ని, నాగశ్రీతన్, రౌడీ ఫెలో, భయంకరమైన రౌడీ ఫెలో, రామ్ నగర్ కిషాన్ నాగశ్రీతన్. వచ్చేసాము. ముచ్చట ఏంటంటే, అప్పుడు ఒక హోటల్లో మనం ఫుడ్ తిన్నాం కదా, ఎక్కడ అది, దాని పేరేం పేరు?
భాగ్యలక్ష్మి
కాదు కాదు, శనిగరం.
శనిగరమ్మ భాగ్యలక్ష్మి అది ఫైనాన్స్.
శనిగరం కంటే ముందు ఒక మెస్ ఉంటుంది. వాళ్ళు ఎంత నీట్గా పెట్టుకున్నారు వాళ్ళ ఇల్లు కూడా. కిచెన్ చిన్నగా, నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉండే కిచెన్ లాంటి కిచెనే. దాంట్లో ఒక ఒకటే ఒక పెద్ద స్టవ్, ఒక స్పెషల్ గద్ద పెట్టుకొని కట్టి పెట్టిండ్రు. కానీ ఫుడ్ చాలా బాగుంది. చాలా చాలా మంది ఇక్కడ నుంచి ఇట్లా విఐపీస్, వివిఐపీస్ అక్కడ ఆగి తినేసి వెళ్తారంట. ఒక వన్ అవర్ ముందు అట్లా మనం ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు నాన్ వెజ్ కూడా ప్రొవైడ్ చేస్తారంట. ఈసారి కనుక మీరు ఎవరైనా హైదరాబాద్, కరీంనగర్ నుంచి హైదరాబాద్ వాళ్ళు వెళ్ళే వాళ్ళైనా ఓకే, వెనకకి వచ్చేస్తున్నా.
అలా చూసుకుంటావు.
హైదరాబాద్ నుంచి కరీంనగర్ వచ్చే వాళ్ళైనా అక్కడ ఒకసారి ఆగి టేస్ట్ చేయండి. హోమ్ ఫుడ్ చాలా టేస్టీ ఉంది. ఇంకా ఏం చెప్దాం, మూడు గుళ్ళల్లో మూడు గుళ్ళల దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా డూడ్, ఇంకేం విశేషాలు?
ఇంకా చాలా తిరిగేది ఉంది, తొందర తొందర తిరిగేసేయాలి. ఇక ఇంతేనా? ఏదో చెప్దామని అసలు వీడియో స్టార్ట్ చేసిన గుర్తొత్తలేదు అసలు. గుర్తొస్తే మళ్ళీ యాడ్ చేస్తా, ఒకవేళ యాడ్ చేయకపోతే ఇక్కడికే ఈ వీడియో అంతం చేస్తున్నాం. Bye, good night.